E roje గురువారం, అలానే vijaya ekadasi. ఈ vijaya ekadasi రోజున గనుక మీ gummaniki ఈ ఒక్కటి కడితే చాలు, మీ దశ తిరుగుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. అంతేకాకుండా మీ యొక్క ప్రతి పనిలో కూడా విజయం కలుగుతుంది. అయితే అది ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మన ఇంటి gummaniki ఈ ఆకుని కట్టడం వల్ల మన ఇంట్లో ఉన్న దుష్ట శక్తి వెళ్ళిపోతుంది. అంటే మన మన పనిలో విజయం కలగకుండా ఏ దుష్ట శక్తి అయితే ఆపుతుందో ఆ దుష్ట శక్తిని తరిమి కొట్టగల శక్తి కలిగి ఉంది ఆ యొక్క ఆకు. కాబట్టి మనం ఈరోజు రాత్రి పన్నెండు లోపు ఏ సమయంలోనైనా సరే, సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి పన్నెండు లోపు ఈ ఆకుని లేదా ఈ కొమ్మని తెచ్చి మీ యొక్క ఇంటి gummaniki కట్టుకోండి. మీ ప్రతి పనిలో కూడా విజయం కలుగుతుంది. మీకు కార్యసిద్ధి ఉంటుంది. అది ఏదైనా సరే, విద్య, ఉద్యోగ, వ్యాపారం, ఇలా ప్రతి రంగాల్లో కూడా విజయం రాక చాలామంది బాధపడుతూ ఉంటారు. ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మనం ఎంత కష్టపడినా కూడా మన కష్టానికి తగినట్టుగా విజయం అయితే రాదు. మన కష్టానికి తగినట్టుగా ఫలితం అయితే మనం చూడలేము. కాబట్టి ఇవన్నీ మనకు తొలగిపోయి ప్రతి పనిలో విజయం కలగాలి అంటే ఖచ్చితంగా ఈ vijaya ekadasi రోజున అద్భుత శక్తిని కలిగిన, ఎంతో ప్రాముఖ్యత పొందిన ఈ యొక్క చెట్టు కొమ్మని మీ ఇంటి gummaniki కట్టుకోండి. అయితే ఆ చెట్టు కొమ్మని మనం ప్రత్యేకించి విజయదశమి రోజున పూజిస్తూ ఉంటాం. అదేనండి మన జమ్మి చెట్టు కొమ్మ. ఈ జమ్మి చెట్టు కొమ్మని గనుక ఈరోజు సాయంకాలం ఆరు గంటల నుండి రాత్రి పన్నెండు లోపు మీ ఇంటి gummaniki ఎవరైతే కట్టుకుంటారో వారి యొక్క పనులలో ఆటంకాలు ఉన్నా, ఉద్యోగం రావడం కోసం ఎదురుచూస్తూ ఉన్నా, వ్యాపారంలో సరి అయిన రాబడి రాకపోవడం, ఇలా మీ ప్రతి సమస్యకు మంచి పరిష్కారం లభిస్తుంది. ఏదైతే దుష్టశక్తి మీ యొక్క అన్ని పనులకు అడ్డుకొని ఆ పనుల్లో విజయం కలగకుండా చేస్తుందో ఆ దుష్టశక్తి అనేది తక్షణం మీ ఇంట్లో నుండి తరిమేయబడుతుంది. అంతేకాకుండా ఈరోజు ekadasi కావడంతో, అందులోనూ vijaya ekadasi కావడంతో విష్ణుమూర్తి యొక్క పూర్తి అనుగ్రహం మీపైన ఉంటుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు సాయంకాలం ఈ ఆరు నుండి పన్నెండు గంటల లోపు ఈ యొక్క కొమ్మను తెచ్చుకోవాలి. అయితే ఈ కొమ్మను మనం చెట్టు నుండి కోసే ముందు కొన్ని నియమాలను పాటించుకోవాల్సి ఉంటుంది. మనం ప్రత్యేకించి మన సనాతన ధర్మం, మన సనాతన హిందూ ధర్మం నుండి కూడా మనము విజయదశమి రోజున జమ్మి చెట్టుని పూజించడం ఆచారంగా వస్తుంది. అయితే అలానే ఈ vijaya ekadasi రోజున కూడా మీరు జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెంబులో కానీ లేదా స్టీల్ చెంబులో కానీ కానీ నీరుని తీసుకొని వెళ్ళండి. ఆ నీరుని మీ యొక్క అంటే పూజ కోసం లేదా ఇంటి గుమ్మం కోసం ఏదైతే జమ్మి చెట్టు నుండి కొమ్మని కోస్తారో దానికంటే ముందు ఆ జమ్మి చెట్టుకి మీరు తీసుకువెళ్ళిన స్టీల్ చెంబులో నీళ్లు కానీ రాగి చెంబులో నీళ్లు కానీ జమ్మి చెట్టుకి మొదట్లో పోయాలి. అలా పోసిన తర్వాత తరువాత ఆ చెట్టు దగ్గర ఒక చిన్న ముగ్గును వేయాలి. ముందు నీటితో శుభ్రంగా కడగ అంటే అలకాలి. అక్కడ అలికిన తర్వాత ఒక చిన్న ముగ్గుని పసుపుతో లేదా బియ్యం పిండితో ముగ్గును వేసి ఆ ముగ్గులో కొంచెం పసుపు కుంకుమను కూడా వేసి అక్కడ ఒక దీపాన్ని వెలిగించాలి. దీపాన్ని వెలిగించిన తర్వాత ధూపాన్ని కూడా వేయాలి. తర్వాత ఏదైనా ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టవచ్చు. అది ఏదైనా పర్వాలేదు, అంటే పులిహోర కావచ్చు, లేదా దధ్యోజనం కావచ్చు, పరమాన్నం కావచ్చు, లేదా మీ దగ్గర ఏది అందుబాటులో లేదు అనుకుంటే కనుక కనీసం ఒక చిన్న బెల్లం ముక్క కానీ కొంచెం చక్కెర కానీ నైవేద్యంగా పెట్టాలి. అలా పెట్టిన తరువాత ఆ జమ్మి చెట్టుని నమస్కరించుకోవాలి. ఎందుకంటే మనం ఏదైనా ఒక చెట్టు నుండి ఒక కొమ్మని కానీ ఒక ఆకుని కానీ కోస్తున్నాము అంటే పూర్తి చెట్టు యొక్క అనుగ్రహాన్ని కలిగి ఉండాలి. అలాంటి సమయంలోనే మనం ఏ పూజ చేసినా ఏ పరిహారం చేసినా కూడా అద్భుతమైన రెట్టింపు ఫలితం అనేది మనకు వస్తుంది. ఎలాంటి దోషాలు పాపాలు లేకుండా అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతాము. అందులోనూ ఈ జమ్మి చెట్టు జమ్మి చెట్టుకి ఎంత పూజలు చేస్తే అంత అద్భుత ఫలితాలు కలుగుతాయి, అన్ని విజయాలు కూడా కలుగుతాయి. అందులోనూ ఈరోజు ఏకాదశి vijaya ekadasi. అంతేకాకుండా జమ్మి చెట్టుని అమావాస్య రోజున కనుక తెచ్చుకొని మీ ఇంటి దగ్గర నాటుకున్నట్టు అయితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మీ ప్రతి పనిలో విజయం కలుగుతుంది అని మన పురాణాలు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. తరువాత పూజించి నమస్కరించుకోండి. మీ సంకల్పాన్ని చెప్పుకోండి. తల్లి, మేము ఏ పని చేసినా అందులో అద్భుతమైన విజయాన్ని కలిగి ఉండాలి, ఖచ్చితంగా విజయాన్ని సాధించాలి తల్లి అని సంకల్పాన్ని చెప్పుకొని ఒక కొమ్మని లేదా రెండు కొమ్మలను లేదా ఐదు కొమ్మలను కోసుకొని ఇంటికి రావాలి. తరువాత ఇంటికి వచ్చిన తర్వాత ఆ జమ్మి కొమ్మలను శుభ్రంగా కడిగి పూజ గదిలో ఇష్టదైవం యొక్క పాదాల వద్ద పెట్టండి, లేదా మీ ఇంటి దైవం కులదైవం యొక్క పాదాల వద్ద పెట్టి నమస్కరించుకోండి. సంధ్యాకాలంలో మీ యొక్క పూజ గదిలో దీపాన్ని కూడా వెలిగించి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని నమస్కరించుకొని జమ్మి చెట్టుకి అంటే మీరు ఏవైతే జమ్మి కొమ్మలను తీసుకొని వచ్చారో ఆ జమ్మి కొమ్మలపై కొంచెం పసుపు కొంచెం కుంకుమను వేసి ధూపాన్ని వేయాలి. అలా వేసిన దానిని తీసుకొని వచ్చి మీ యొక్క ప్రధాన ద్వారానికి బయట వైపున కుడివైపు లేదా ఎడమవైపు రెండు వైపులా పెట్టవచ్చు, లేదంటే ఓన్లీ కుడివైపున కూడా పెట్టుకోవచ్చు. లేదు మీకు మధ్యన పెట్టే వీలుంది అనుకుంటే గనక అంటే మా దర్వాజా అంటే మన మెయిన్ డోర్ అనేది కొంచెం హైట్లో ఉంది, మాకు నెత్తికి తగలదు అనుకుంటే గనక మీరు నే అంటే నేరుగా మన తలపైన ఊగే విధంగా కూడా పెట్టుకోవచ్చు. అయితే ఏ విధంగా పెట్టినా సరే ఈ జమ్మి చెట్టు యొక్క ఆకులు కానీ కొమ్మలు కానీ మీ ప్రధాన ద్వారానికి వేలాడాలి ఈ vijaya ekadasi రోజున. అలాంటి సమయంలో మీ ప్రతి పనిలో విజయం కలుగుతుంది. మీ పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. vijaya ekadasi సాయంత్రం ఆరు నుండి పన్నెండు లోపు అద్భుతమైన పరిహారం. ఈ యొక్క చిన్న పరిహారాన్ని ఈ ఏకాదశి రోజున ప్రయత్నించండి. అద్భుతమైన ఫలితాలు మీకు కలుగుతాయి. మీరే గమనిస్తారు. ఖచ్చితంగా మునుపటికి ఈ యొక్క జమ్మి కొమ్మను పెట్టిన తర్వాత మీకు ఎలాంటి ఫలితం అనేది ఉంటుందో మీరే చూస్తారు. అప్పటికి ఇప్పటికీ తేడానైతే ఖచ్చితంగా గమనించి తీరుతారు. ఎందుకంటే మన అందరికీ తెలిసిందే, మన హిందూ సనాతన ధర్మం నుండి కూడా జమ్మి చెట్టుని విజయదశమి రోజు ఎందుకు పూజిస్తారు అంటే మన పనుల్లో ఆటంకాలు తొలగడానికి, మనం ఎప్పుడు కూడా విజయం సాధించాలి అని మన పూర్వీకులు మనకు తెలియజేసిన మాట, మన శాస్త్రాలు పురాణాలు కూడా చెబుతున్న మాట. జమ్మి చెట్టుని ఎవరు పూజించినా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి అని. అంతేకాకుండా ముఖ్యమైన తిథుల్లో కానీ ముఖ్యమైన వారాల్లో కానీ పూజిస్తే ఇంకా అద్భుతం. కాబట్టి ఈరోజు గురువారం vijaya ekadasi, పేరులోనే ఉంది విజయం అని. ఈ vijaya ekadasi రోజున జమ్మి చెట్టుని పూజించి ఆ యొక్క జమ్మి కొమ్మలను తీసుకొని వచ్చి ఇంటి గుమ్మానికి కట్టడం మహా అద్భుత యోగాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా మీ పనుల్లో ఆటంకాన్ని తొలగిస్తుంది. కాబట్టి మీరు ఈ యొక్క చిన్న ప్రయత్నంగా నమ్మకంతో చేసి చూడండి, అద్భుత ఫలితాన్ని అయితే పొందగలుగుతారు. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న ఆల్ టాప్ అని నొక్కండి. అలా నొక్కడం ద్వారా నేను పెట్టే ఇంకెన్నో యూస్ఫుల్ వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి.